Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు కూరల్లో వేసుకుంటాం కదా, ఆ కారాన్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళు ఈ రకంగానే కారం తయారు చేసేవారండి. అదేంటో మీకు చేసి చూపిస్తాను.
ఈ కారం తయారు చేయడం కోసం నేను 1 కేజీ మిరపకాయలకి నేను మీకు చెప్తానండి. ఎండుమిరపకాయలు కేజీ తీసుకుని ఎండబెట్టుకోవాలి. ఈ కేజీ ఎండుమిరపకాయల్లోకి 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు వాంటాలు, 100 గ్రాములు మెంతులు, పావు కేజీ ధనియాలు. వీటన్నిటిని ఎండబెట్టుకున్న తర్వాత స్టవ్ పై కళాయి పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. నేను జీలకర్రను వేయిస్తున్నానండి. ఆ వేయించిన జీలకర్రని ఒక పళ్ళెంలో వేసుకోవాలి. మళ్ళీ ఆవాలు వేపుకుంటున్నాను. ఆవాలు కూడా వేగిపోయాయి. దాన్ని కూడా పళ్ళెంలో వేసేస్తున్నాను. ఇప్పుడు మెంతులు కూడా దోరగా వేయించుకోవాలి. మెంతులు కూడా ఆ పళ్ళెంలోనే వేసేస్తున్నాను. ఇప్పుడు వాంటాలను కూడా దోరగా వేయించుకోవాలి. వేగిపోయండి, పళ్ళెంలో వేసేస్తున్నాను. మనం ధనియాలు పావు కేజీ తీసుకున్నాం కదా, పావు కేజీ కొలుచుకుంటే 3 సార్లు వస్తాయి. ఆ 3 సార్లు వేసుకోకుండా తవ్వతో కొలుచుకుని తవుడు మాత్రమే వేసుకోవాలి. ఆ ధనియాలను కూడా వేపుతున్నాను. దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ పళ్ళెంలో వేసుకుని బాగా కలుపుకొని నేను మళ్ళీ ఎండలో పెడుతున్నానండి వీటిని. బాగా ఎండిపోయాయి. నేను ఎండుమిరపకాయలని డబ్బాలో వేసుకుంటున్నాను. ఈ ధనియాలు ఆవాలు అన్నీ వేపుకుని ఎండలో పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసాను. పసుపు కొమ్ములు అర కేజీ తీసుకోవాలి. తాయి పసుపు కొమ్ములండి. ఇవన్నీ డబ్బాలో వేసుకుని ఆడించుకోవాలి. నేను ఆడించిన తర్వాత మీకు చూపిస్తున్నాను.
కారానికి మెత్తగా ఆడించుకోవాలి. వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ విధంగా రేకలను తీసుకోవాలి. నేను 5 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయల్ని కారంలో వేసుకోవాలి. ముద్దగా చేసుకుంటే కారం పొట్లిపోయినట్టు అయిపోతుంది. ముద్దగా చేసుకోకూడదు. నేను వీడియోలో చూపించిన విధంగా దంచుకొని కారంలో కలుపుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు కారము బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కారం అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఆడించుకున్న కారం కొలుచుకుంటే 7 తవ్వల కారం వస్తుందండి. కొంతమంది కొన్ని రకాలుగా కారాన్ని తయారు చేసుకుంటారు. ఈ విధంగా కారాన్ని తయారు చేసుకోండి. నేను ఈ కారాన్ని ఈ విధంగా తయారు చేసిన తర్వాత నేను పాలిథిన్ కవర్లో ఈ విధంగా ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. 6 నెలల పైనే ఈ విధంగానే ఫ్రెష్గా ఉంటుందండి కారం. నేను అంతకుముందు ఆడించిన కారాన్ని నేను మీకు చూపిస్తున్నాను. 6 నెలల ముందు ఈ కారం నేను ఆడించి ఫ్రిడ్జ్లో పెట్టాను. దాన్ని ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను. చూసారు కదండి కారం ఎంత బాగుందో. ఈ విధంగా కారాన్ని ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికి తీసుకున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా కారాన్ని తయారు చేసుకుని కూరల్లో వేసుకుంటే కూరలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
చూసారు కదా కారాన్ని ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చే ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.